చిత్తూరు జిల్లా పుంగనూరు మాల కులానికి చెందిన వ్యక్తిపై దాడి చేసిన వారిపై ఎస్సీ ఎస్టీ హత్యాయత్నం కేసు నమోదు చేయాలి. రాష్ట్ర మాల మహానాడు కార్యదర్శి ఎన్ఆర్ అశోక్ డిమాండ్. పుంగనూరు ఏరియా ప్రభుత్వ ఆసుపత్రిలో అగ్రకులస్తుల దాడిలో గాయపడి చికిత్స పొందుతున్న పెద్ద పంజాని మండలం ముత్తుకూరు పంచాయతీ నేర్లపల్లె గ్రామానికి చెందిన సీతగాళ్ల నాగప్పను పరామర్శించిన రాష్ట్ర మాల మహానాడు కార్యదర్శి ఎన్ఆర్ అశోక్ ఈ సందర్భంగా గురువారం మాట్లాడుతూ, మాల కులానికి చెందిన సీతగాళ్ల నాగప్ప గత కొన్ని రోజులుగా కురుస్తున్న వర్షాలతో తన అనుభవంలో ఉన్న పొలంలో దున్నడానికి వెళ్ళగా అగ్రకులస్తులైన సుబ్రహ్మణ్యం, కృష్ణప్ప, గోపాల్, వెంకటప్ప ఒంటరిగా ఉన్న సీతగాళ్ల నాగప్పపై కులం పేరుతో దూషించి విచక్షణారహితంగా రాళ్లతో దాడి చేసి గాయపరిచారని, సీతగాళ్ల నాగప్పపై దాడికి పాల్పడిన వారిని వెంటనే చట్ట ప్రకారం ఎస్సీ ఎస్టీ హత్యాయత్నం కేసు నమోదు చేయాలని మాల మహానాడు రాష్ట్ర కార్యదర్శి ఎన్ఆర్ అశోక్ డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పెదపంజాని మండల మాల మహానాడు అధ్యక్షులు మంజునాథ తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు పుంగనూరు ప్రభుత్వ హాస్పిటల్లో పలమనేరు నియోజకవర్గం పెద్దపంజాని మండలం ముత్తుకూరు పంచాయతీ నెల్లి నెల్లిపల్లి గ్రామానికి సంబంధించిన నాగప్ప ఎస్సీ మాల కులానికి చెందిన పెద్ద ఆయన, అరవై ఏడు సంవత్సరం. ఆయన ఒక యాభై అరవై సంవత్సరాలుగా కొంత భూమిని సేద్యం చేసుకుంటూ జీవనం సాగిస్తున్నాడు. ఈరోజు వర్షం పడిందని భూమిలోకి పోయి దున్నదామని మడకలు కట్టుకొని పోతే అదే గ్రామాన్ని కురప కులస్తులైన ఒక పది మంది వరకు ఆ నాగప్ప పైన దాడి చేస్తూ, ఎరా మాల నా కొడుక, నీకు ఎక్కడిదో భూమి, మీరు సేద్యం చేసే నా కొడుకులు, మీకు సేద్యం చేసిన భూమి ఎక్కడిదో అని కులం పేరుతో అతని మీద విచక్షణ జ్ఞానం లేకుండా దాడి చేసి రక్తగాయాలు కల్పించి రొమ్ము పైన చేతుల పైన రాళ్లతో కట్టెలతో దాడి చేసి గాయపరిచారు. ఆయన ఇప్పుడు ఏరియా హాస్పిటల్లో పుంగనూరులో జాయిన్ అయ్యి చికిత్స పొందుతున్నారు. ఆ విషయం తెలిసి మాలమహానాడుకు సంబంధించిన నేను, మా మండల అధ్యక్షుడు మంజు గారు ఆయన పరామర్శించడం జరిగింది. పరామర్శిస్తే ఆయన చాలా బాధగా కన్నీరు మున్నీరు అవుతున్నారు. నలభై సం- యాభై సంవత్సరాలుగా మేము ఆ సేద్యం చేసుకుంటుంటే ఎవరు కానీ మాకు ఆ భూములు అడ్డం చెప్పలేదు. ఈరోజు ఈ కురప కులస్తులు వచ్చి మాపై దాడి చేసి కులం పేరుతో మమ్మల్ని దాడి చేసి కొట్టారని బాధపడుతూ చెప్పారు. ఏదైనా ఆయనకైనా రికార్డు ఉంటే కలెక్టర్ ఆఫీస్కు, రెవెన్యూ ఆఫీస్కు వీళ్ళకి తేల్చుకోలే కానీ ఒంటరిగా ఉన్న ఆ ముసలివాడి మీద దాడి చేయడం చాలా దుర్మార్గం. ఈ విషయమై పెద్దపంజాని పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగిందని చెప్పారు. రేపు తెల్లవారులోగా వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ కట్టకపోతే పెద్దపంజాని పోలీస్ స్టేషన్ ముందర మాలమహానాడు ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమం చేపడతామని తెలియజేసుకుంటూ జై భీమ్.
జై భీమ్.